నమస్తే. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయో, కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలో వివిధ రాజకీయ పార్టీలకు ఆవాజ్ సేవ్ కొత్తగూడెం సేవ్ కార్పొరేషన్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే కొత్తగూడెంలో మాజీ కౌన్సిలర్లు ఉన్నారో, ఈ కొత్తగూడెంలో ఎమ్మెల్యేలు మారారు తప్ప మాజీ కౌన్సిలర్లు, ఆ కౌన్సిలర్లు ఎప్పుడు సిట్టింగ్లోనే ఉన్నారు, వాళ్ళు మారలేదు. దానివల్ల ఈ కొత్తగూడెం మున్సిపాలిటీలో ఎప్పుడు జరగనంత అవినీతి ఈ 5 ఏళ్లలో జరిగిందని చెప్పి మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మంచినీళ్ళు చలివేంద్రాల కాడ నుంచి మొదలు పెడితే సంత టెండర్ల దాకా, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల దాకా, తర్వాత ఏదైతే ప్రభుత్వ స్థలాలు పంచిందో 75 స్థలాల దగ్గర ప్రతి చోట కౌన్సిలర్లు అంటే వాళ్లకు చేయి తడపనిదే పని జరగనంత దౌర్భాగ్య పరిస్థితుల్లోకి నెట్టివేశారు. ఎమ్మెల్యేలు మారారు వరుసగా, కానీ వీళ్ళైతే వివిధ రాజకీయ పార్టీలు మారుతూ వాళ్ళ పబ్బం మాత్రం గడుపుకుంటా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ జరగబోయే ఎన్నికల్లో వాళ్ళందరికీ అన్ని రాజకీయ పార్టీల్లో మళ్ళీ టికెట్లు ఇచ్చి మళ్ళీ వాళ్ళకు పీఠం మీద కూర్చోబెడితే గంప గుత్తగా కొత్తగూడెం కార్పొరేషన్ని అమ్ముకున్నట్లుగానే ప్రజలు భావించాల్సి వస్తుంది, ప్రజలను తాకట్టు పెట్టినట్లుగానే భావించాల్సి వస్తుంది. కనుక కాంగ్రెస్, సిపిఐ, బీఆర్ఎస్తో పాటు ఇతర రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మాజీలకు టికెట్లు ఇవ్వొద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఈ పార్టీలో బాగా కష్టపడ్డ యువకులకు ఇవ్వండి, కొత్త వాళ్ళకు ప్రోత్సహించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లా కాదు, మాజీలకు ఇచ్చి వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, బాగా జనాన్ని దోపిడీ చేసిన మూటలు ఉన్నాయి, వాళ్ళే గెలుస్తారని చెప్పి కనుక టికెట్లు ఇస్తే ఖచ్చితంగా ఓటమి తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను.